హాయ్ అండి, నమస్తే. ఈరోజు మైదా పిండితో హల్వా అనమాట. ఇది హాఫ్ కేజీ మైదా పిండి తీసుకుని దీన్ని మనం కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ గట్టి సుద్దలా చేసుకుని ఆ ముద్దలా కలుపుకొని నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలన్నమాట. అలా మనకి వన్ అవర్ టూ అవర్స్ నానబెట్టుకోవచ్చు. చూడండి, గట్టిగా అనుకుంటూ ఇలా పెట్టుకోవాలి. మెత్తగా అనుకుంటూ కలుపుకుంటూ దీన్ని గట్టిగా అయిన తర్వాత దీనిలో కొంచెం నీళ్ళు పోసేసి నానబెట్టుకోవాలన్నమాట. అంటే ఆ పిండి మునిగే వరకు నీళ్ళు పోసేయాలి. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేయాలి. ఒక వన్ అవర్ టూ అవర్స్ అంటే ఒక గంట రెండు గంటల వరకు అలా ఉన్నా ఉండొచ్చు అనమాట అది. తర్వాత చూడండి, ఒక వన్ అవర్ టూ అవర్ అయిపోయిన తర్వాత మనం దాన్ని గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే మైదా పిండిలోంచి పాలు బయట సపరేట్ అవుతాయి అన్నమాట మనకి. అలా ప్రెస్ చేసుకుంటూ పాలను బయటకు తీసుకోవాలి మైదా పిండిలో నుంచి. ఇది మళ్ళీ కొంచెం నీళ్ళు పోసుకుని, ఎక్కువ పోయకుండా మళ్ళీ కొంచెం నీళ్ళు పోసుకుని మనం అలా చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ కొంచెం నీళ్ళు పోసుకుని గట్టిగా దాన్ని ప్రెస్ చేసుకుంటూ పాలని మైదా పిండిలోంచి తీసుకోవాలన్నమాట. ఈజీగానే తొందరగా అయిపోతుంది, నానితే మనకు తొందరగా అయిపోతుంది. సగ్గుబియ్యంతో చేసుకుంటారు కొంతమంది, గోధుమలతో చేసుకుంటారు, మైదాతో కూడా చేసుకుంటారు. మైదాతో ఎప్పుడన్నా ఒకసారి చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ ప్రిఫర్ చేసుకోవద్దు ఇది. చూడండి, మొత్తం పాలన్నీ వచ్చేసాయి, అది అయిపోయింది అనమాట. ఇంకా పక్కన పెట్టేసుకుందాము ఈ పాలని. ఇప్పుడు మనము హాఫ్ కేజీ మైదా తీసుకున్నాం కాబట్టి దానికి మూడొంతులు అంటే కేజీన్నర బెల్లం, కేజీన్నర బెల్లాన్ని చితక కొట్టుకుని మనము నీళ్ళలో వేసుకొని కరిగించుకోవాలి. బాగా పాకం రావాలన్నమాట మనకి. కొంచెం నీళ్ళు పోసుకుని అందులో బెల్లాన్ని వేసి మొత్తం చెప్పాను కదండి, హాఫ్ కేజీకి కేజీన్నర బెల్లం పడుతుంది, కరెక్ట్గా ఉంటుంది, చాలా బాగా వచ్చింది. దాన్ని మనం కరిగించుకోవాలన్నమాట. చూడండి, అలాగా బెల్లం పాకం అవ్వాలన్నమాట. తీగ పాకం కూడా కాదు, ముదురు పాకం రావాలి.
చూడండి, ముదురు పాకం వచ్చింది కదా. మన కలర్ మారినప్పుడు ఇదిగోండి ఇలా రావాలి పాకం. అలా వచ్చినప్పుడు పాలను ఒక్కసారి మనం తిప్పుకొని ఒక్కసారి మన దానిలో వేసేసుకోవాలి. బెల్లం పాకంలోకి ఈ గోధుమ ఈ మైదా పాలను వేసేసుకోవాలి. గోధుమ పిండితో కూడా చేస్తారు, అది చాలా బాగుంటుంది. మనం వేసేసుకుని కలుపుకోవాలండి. ఎక్కడా మనకు ఉండలు కట్టదు. సిమ్ ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుని చక్కగా నిదానంగా తిప్పుకుంటూనే ఉండాలి. మనకి దగ్గర పడే వరకు తిప్పుకుంటూ ఉండాలన్నమాట. పాకం అయితే ముదురు ఉండాలండి. కలర్ అయితే ఎలా వస్తుంది, మనం ఏ కలర్ వేయక్కర్లేదు హల్వాకి. అలా మొత్తం తిప్పుకుంటూ ఉండాలి. అలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. లాస్ట్ వచ్చేసరికి నెయ్యి వేసుకోవాలన్నమాట. ఇంకొంచెం దగ్గర పడుతుందనగా నెయ్యి వేసుకోవాలి. ఆ నెయ్యి కూడా పీల్చేసుకుంటుంది. దగ్గర దగ్గర పావు కేజీ పైన నెయ్యి పట్టింది. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. మేము అప్పటికప్పుడు అనుకుని చేసామన్నమాట. అది పిండిని కూడా ఎక్కువ నానబెట్టలేదు, ఒక అర అంతే అరగంట గంట వరకు నానబెట్టాము. మామూలుగా అయితే రెండు మూడు గంటలు నానబెట్టుకుంటే ఇంకా బాగుంటుంది ఆ పాలు రావడానికి. చూడండి, దగ్గరగా రెడీ అయింది, ఎక్కడ ఉండలు కట్టలేదు, బాగుంది. ఆ పైన ఉన్న నెయ్యి మొత్తం కూడా అది అబ్జర్వ్ చేసేసుకుంటుంది, మొత్తం పీల్చేసుకుంటుంది, మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. మన దగ్గరకు వచ్చాక తెలుస్తుంది అది. అలా కానీ తిప్పుతూనే ఉండాలి, అంటే అలా వదిలేస్తే మనకి ఉండగట్టేస్తుంది అనమాట. అలా వదలకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలి మనం. చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా చాలా నీట్గా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ట్రై చేశాను కాబట్టి మీకు కూడా ఒకసారి చూపించాలనిపించి వీడియో తీసి పెట్టాను అనమాట. దీనిలోనే మనం పచ్చి జీడిపప్పును వేసేసుకోవచ్చు. జీడిపప్పుని వేయించక్కర్లేదండి, పచ్చి జీడిపప్పునే వేసేసుకోవచ్చు. చూడండి, ఇంకా రావాలి, అది దగ్గరికి ఇంకా రావాలన్నమాట. కొంచెం దాన్ని తిప్పుతూ ఉండాలి గడ్డగట్టకుండా.
రెడీ అయిపోయిందండి. చూసారా, ముందు వేసిన నెయ్యి ఇప్పటికి చాలా చేంజ్ వచ్చింది కదా. నెయ్యి మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంది. ఇప్పుడు మనం ఒక ట్రే తీసుకుని దానిలో కొంచెం నెయ్యి రాసేసుకుని దీనిలో నెయ్యి రాసేసుకుని అంటే నెయ్యి వేసుకుని వేసేసుకోవడమేనండి. చూడండి, చాలా బాగా వచ్చింది. నేను టేస్ట్ చేశాను. ఇది ముక్కలు ఆరిన తర్వాత ముక్కలు కోసుకోవచ్చు, లేదా అలా కూడా తినచ్చు అనమాట. చాలా చాలా బాగుంది. నేను చల్లారిన తర్వాత ప్లేట్లో పెట్టుకొని కొంచెం టేస్ట్ చేశాను. చూడండి ఎలా వచ్చింది, ముక్క ముక్కగా వచ్చింది, అట్లాగా ఇట్లా ఉంది. ఇదైతే పర్ఫెక్ట్ కొలతలండి. ఇలా ట్రై చేస్తే మాత్రం ఎక్సలెంట్గా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే చాలా నచ్చింది. మొత్తం నేతితో చేసింది అనమాట. చాలా బాగా వచ్చింది. బయట మనం షాప్లో ఎలా కొంటే అలా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.